ఏమండోయ్, ఈ మధ్యకాలంలో అచ్చంగా పసిడిని తలపించేలాగా పంచలోహాలతో చేసిన పట్టీలు మార్కెట్లో బాగా దొరుకుతున్నాయండి. వీటికి ఈ మధ్యకాలంలో చాలా ప్రాధాన్యం పెరిగింది. పంచలోహాలంటే బంగారం, వెండి, రాగి, జింక్, ఇనుము అనే ఐదు లోహాల కలయిక అన్నమాట. ఇవి బంగారాన్ని పోలి ఉండడం, మెరుపు ఎక్కువ కాలం నిలిచి ఉండడంతో వీటితో చేసిన అందెలకు ఆదరణ లభిస్తుందండి. ఈ పంచలోహ పట్టీలు ధరించడం వల్ల ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తాయట. ఎప్పటి నుంచో ఇవి మగువల అలంకరణలో ఉన్న కాలక్రమంలో వచ్చిన నయా డిజైన్లను అద్దుకుని సందడి చేస్తున్నాయండి. పూసలు, ముత్యాలు, రాళ్ళు వంటి హంగులతో పాదాలకు సొగసు లేనుతున్నాయి. ఈ పట్టీలు నాడుల్ని ప్రేరేపితం చేసి ఆరోగ్యంగా ఉంచుతాయనేది పెద్దల నమ్మకం. వెండితో పాటు కొందరు బంగారు పట్టీలను కూడా ధరిస్తూ ఉంటారు. అయితే చాలా అరుదుగా మాత్రమే గోల్డ్ పట్టీలు ధరిస్తారండి. కాళ్లకు నిండుగా పట్టే ఈ చిరుమువ్వలు నిశ్శబ్ద వాతావరణంలో మంత్రనాదంలాగా మోగుతూ అందరి దృష్టిని ఇట్టే ఆకర్షిస్తాయి, అందరి మనసుని కట్టిపడేస్తాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.